ఎందుకు ఆ సీరియస్ ఫేస్? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ మళ్ళీ హాయ్.
మంచిగా మంచిగా ఆగింది ఒక చిత్తు.
ఏమైందిరా? హాయ్. ఏంటిదిరా ఏది టీచు? హాయ్ చెప్పు ఇప్పుడు. Hi, good morning. Hi కాదు, అందరు మంచిగా రావులా? లేచిరా? లేవంగానే సదురుడా? అమ్మ అమ్మ నాన్న చికెన్ నాన్న మళ్ళీ ఏమున్నాయిరా? ఇలా మామ బర్త్డే, శశి మామ బర్త్డే చెప్పొస్తుందా నీకు? హ్యాపీ బర్త్డే తాత కాదు, మామ మామ హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ బర్త్డే చెప్తావా మామకి? హ్యాపీ బర్త్డే చెప్తావా? హ్యాపీ బర్త్డే మామ. మామ. ఈ అమ్మాయి పొద్దున్న లేస్తేనే తిరుగుడు స్టార్ట్ చేసినావా అమ్మాయి? ఈ చిన్నగా అయితే బాగా నా చెప్పులు నీ వేసుకో. అంత చిన్న చెప్పులు వేసుకోవద్దు మాడు. అదేంటిది?
కళ్యామాకు కషాయం
కొల్లేమో కుక్కస్తాయేమో.
నీకు ఉన్నది కదా, నేను తాగిన.
నాకున్నదా? తాగుతా.
నాకు సైడ్ నీ గొంతు దగ్గర పడ్డదేమో.
ఎందుకు? అయ్యో పడ్డావా?
కూలర్ గడుపుకానా ఘోరంగా నిన్నటిసింది వదలేసింది.
కావచ్చు.
అబ్బా అంత చిన్న చెప్పులానబ్బా, కొంచెం పెద్ద వేసుకోవాలి.
ఏమి ఇయ్యాలే?
ఫోన్ మాట్లాడుతుందేమో చెప్పులు వేసుకో.
మళ్ళీ పోతుంది. ఒక్క కాడు ఉండు లేదా? అయ్యో అయ్యో,
ఇంకా నిన్న మొన్న నీళ్ళు వార వస్తుంటే ఎంత మంచిగా ఉన్నది స్టోరీ.
పంపించుకోయాలి.
పంపించుకుంటా.
గట్టెందుకు ఏడుస్తుంది? కళ్ళు మూసుకొని ఏడ్చి.
కళ్ళు మూసుకుంటే యాక్షన్, అది యాక్షన్ చేస్తుంది కా. అస్సలు కట్టిన తాడు వెనక.
మరి ఊక భుజాలు పడిపోయిన కొద్ది పొల్లయ్యో ఎంత ఘోరంగా ఉంది చూడు. వెనకట బిచ్చగల పోరగాళ్ళు కట్టినట్టు అంత భుజాలన్నీ గిట్ట పడిపోయి బొరక పట్టుకుని అవా అని ఆందోళన కప్పుతుంది. గట్ల ఉన్నది పిల్ల. ఆ చిట చిట పెట్టింది. ఏం మనిషి అందరూ అయ్యో ఏంది ఇక భుజాలు భుజాలు అనాలి.
భుజాలు
కడిగేద్దామంటే అవి ఏం కడిగేస్తుంది చెయ్యరాదని అయితే దారం కట్టింది.
కడియేసి కట్టచ్చమ్మా, మధ్యలో కడియేసి కట్టచ్చు.
కట్టు కట్టు కుట్లుడో అవేవో ఎత్తో చెయ్యి.
బాలాటనా మాలు?
ఇప్పుడు ఆనకాలం పట్టాన్ని తడుతుంది. దారాల కిందకి పోకుండా ఒక 10 డ్రెస్సులు ఇడుతుంది రోజుకు. అవి ఎండనే ఎండయి, అందుకే అది పెట్టు.
మళ్ళా బీర్ సీసాల కాడికే పోతుందేమే
మళ్ళీ నేను సీసాలు కనబడకుండా పెడితే మళ్ళీ అదే వాళ్ళు పెట్టిర్రు.
ఏమో. పలగొడతావా నువ్వు?
జరిగిన అన్యాయాన్నంతటి వైరమని భావిస్తాడు అనుక్షణం.
అగైన్ మహాభారతం కమ్మింగ్. 8ంటికి టైం గుర్తుపెట్టుకో ఇక రేపటి నుంచి.
ధర్మం అన్యాయానికి దారితీయదు రాజమాత.
8ంటికే స్టార్ట్.
కానీ ధృతరాష్ట్ర దృష్టిలో ఏదైతే అతడికి జరిగిందో అది అన్యాయమే.
కాదు కాదు, 7:30 కావచ్చు మమ్మీ, అయిపోతుంది అనుకుంటా ఇప్పుడు.
పైగా గాంధారి సోదరుడు కలిశాడు. అతడు నాకు అత్యంత ప్రమాదకారిగాను కపటిగాను అనిపిస్తాడు భీష్మ.
మహాభారతం ఎన్నిసార్లు చూసినా బుద్ధి తీరదు అది.
అతడు తప్పక ధృతరాష్ట్రుని ప్రేరేపించి వానిచే విద్రోహం చేయిస్తాడు.
ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే
రెండు గోడల మధ్య వైరం ఏర్పడితే
ఇంకో 2 minutes అయితే 8 అవుతుంది.
పైకప్పు కూలుతుంది.
మరి అయిపోతుంది కావచ్చు, అంటే 7:30కు రేపటి నుంచి
పాండు ధృతరాష్ట్రుల మధ్య వైరం ఏర్పడితే ఈ కురువంశం ముక్కలవుతుంది.
7:30కు చూసుడే.
అలా మనం ఎన్నో కష్టాలు వచ్చాం.
నేను మహాభారతం పిచ్చోళ్ళు రేపటి నుంచి చూసుడే 7:30కి,
భీష్మ, ధృతరాష్ట్రుని ప్రశ్నకు సమాధానం ఇచ్చి తీరాలి.
అయితే మనం శీఘ్రమే పాండుకు వివాహం జరుపుదాం.
7:30కే అనుకుంటా.
అటువంటి కన్య మనకు ఎక్కడ లభిస్తుంది?
ఇంకా ఇంకా ఎప్పుడు 7కి వచ్చిందంటే స్టోరీ భీష్ముడి స్టోరీ, ఇంకా ఇలా భీష్ముడి స్టోరీయే ఉంది ఇంకా స్టార్టింగే.
ఆమె హస్తినాపురానికి ప్రతాపశాలి అయిన వారసునివ్వాలి. తన పుత్రుడు హస్తినాపుర భవిష్యత్తును సురక్షితంగా ఉంచగలగాలి. తను రావడంతోనే పాండుకున్న శక్తులు అనేక రెట్లు పెరగాలి.
అంటే వీళ్ళు పుట్టిండ్రు
ఎక్కడ లభిస్తుంది మనకు అటువంటి కన్య?
పాండవులు పుట్టలేదు కానీ అరే ఇంకా అర్థమవుతలేదు నాకు క్లియర్గా. పాండు పెళ్ళి జరగలేదు ఇంకా అనుకుంటున్నా.
మహాభారతం ఎవరన్నా మహాభారతం కంప్లీట్గా చదివిన వాళ్ళు ఉన్నారా? కంప్లీట్గా తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఎవరు ఉంటారు? దాదాపు చాలా తక్కువ. కానీ దానిలో తెలుసుకోవాల్సినవి మనం జీవితానికి ఉపయోగపడేటి చాలా అంటే చాలా విషయాలు ఉంటాయి. ఇది ఒక చిన్న పార్ట్ మాత్రమే. ఈ సీరియల్ నేను ఒక 5 టైమ్స్ చూసిన కావచ్చు. ఇది 6 టైమ్స్ చూసిన, ఇది 7th time ఇప్పుడు చూస్తే మళ్ళీ వేసిండ్రు. మీరు ఎవరైనా చూడకపోతే చూడుర్రి. 7:30కి వస్తుంది మా టీవీలో, మార్నింగ్ 7:30కి. అండ్ మీరు ఎన్నిసార్లు చూసిర్రు నాకు కామెంట్ చేయర్రి. మహాభారతం అసలు చూసిరా లేదా కూడా చెప్పుర్రి, చూద్దాం ఎంతమంది మహాభారతం అంటే ఇష్టం ఉన్నోళ్ళు చూడు. నేనైతే ఇంకా 10 సార్లు వచ్చినా చూస్తా, నాకు అంత ఇష్టం.
తీయలేవు.
వదిలి
ఇస్తలేరా?
కొత్తగా డియో పాతది, బాడీ
అందరు ఎలా కొడుతుర్రేమో నిన్ను తింటోళ్ళు పోతే.
ఇదే నీకు పొట్టు ఇష్యూ వస్తుందా ఇది?
వాష్ తరం కొత్తది.
తోలు పొట్టు కాదట చూడు.
ఏ అవి కొరుక్కుంటుంది పిచ్చి పిచ్చి అట్లనే.
అయితే సన్నం ఉండాలి, ఇట్లా గింత పొడుగు సన్నం ఉండాలి నాకు.
ఎట్లయినా కొరుక్కుంటుందిలే.
తిన్నా
ఈరోజు ఫ్యామిలీ రైట్ రెడీ లేదు. Not ready.
మరి ఏం తెలియదు ఏం రాదని అనుకోకు డాడీ నువ్వు.
కాదు, తినడానికి ఈజీగా ఉండాలి నాకు అంటున్నాను.
పని ఎక్కువ ఉంటుంది, జర సప్పుడే ఒక కాడ కూర్చొని తింటుంది, లేకపోతే గట్లా
మొత్తం తోలు మందం నాకేసి తోలు పారేస్తుంది.
అదే నేను ఇది ఏడబట్టుకుంటుంది, పట్టుకోవస్తా ఇలా.
తోలు తినే తోలు మరి బెడ్ మీద పెట్టద్దు.
ఏ ఇట్లా ఇట్లా మాది ఆ ఫోన్ మొత్తుకుంటున్నాడ, ఆ ఫోన్ మొత్తుకుంటే నీకేం దా ఇట్లా దా అయిపోయా.
నాకైతుంది.
ఫోన్ పెట్టేసి కదా
ఇంకా నా చేతికి ఎత్తుంది నవిలి మంచిగా.
ఫ్యాన్ నడుతుంది, ఫోన్ నడుతుంది అయితే అయ్యో పుయ్యకు పట్టలేకు
అయ్యో ఏం చేసావరా?
అయితే అది నా ఫోన్ డాటా అయిపోయింది, నీకెందుకు బాధ? నువ్వు ఇట్లా
నువ్వు ఎందుకని చచ్చినావు మరి నీకు భయం లేదా?
అయ్యో నీకు బట్ట నువ్వుకేదా బట్టకు లేకుంటే నువ్వుకేదాన్ని అయితే
తేపోయమ్మ తేపోక ఫోన్ పట్టుకురా.
అది బెడ్కు పూసేస్తుంది పోయి.
ఇంకా లైట్ వారేసి ఫ్యాన్ పని బిడ్డ నా ఫోన్ తీసుకురా.
ఇట్రా మళ్ళీ డోర్ పెడతావు.
వస్తుందా?
నడు నడు, ఏ పడుకో.
ఇప్పుడు ఆ వక్క ఏడేసింది.
తాతకే చేతికే ఇచ్చింది. అయ్యింది దాన్ని ఉండి పార్టీ మనం ఊరుకోదాం. బాయ్ అందరికి, బాయ్ బాయ్ మహత్య.
పోతున్నాం మేము, పోయి పోతున్నా ఉండు.
బాయ్. నన్నాడు సాకా ఇటు.
పోవద్దా? మేము పోవద్దా? అయితే నీకోసం మేము పోవద్దా? పోతాం ఏంది?
ఇదా ఇది రెండో టీషర్ట్ పొద్దుగాల నుంచి. దీన్ని కూడా తడుపుకున్నావు. ఏమన్నట్టు ఇది?
అబ్బా ఏం ముద్దులు ఇస్తున్నవే మీ అవ్వకు. ఏం ప్రేమ కారిపోతుంది.
నాకకు
అబ్బా అబ్బా అబ్బా.
కిందికి వెళ్ళి దాటుకొస్తుంది. ఇక తిరుగు తిరుగు. వాన వాన వల్లప్ప వాకిలి తిరిగే తెల్లప్ప.
గింత సుండి దాన్ని ఎట్లా పుట్టినవురా? షి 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 షి. ఆగో షి షి అటు చూసినావా?
సిసి పిల్లలు చూసి
షి షి షి. అయ్యో అయ్యో అన్నీ అయ్యో నీ ప్రేమ సల్లగుండు.
ఏంది తలుపులు తీయని
ఇప్పుడు డ్రెస్ నా అనుకుంటే కొడుతుంది అనుకుంటున్నావా?
ఆ తలుపులు తీయమని
అయ్యో ఈ తలుపులు తీయవనా?
ఆ పేదలు తలుపులు.
వేసిన తలుపులు తీయవని ఇప్పుడు ఇంత ప్రేమ.
గిట్టు ఎవరికి తిరుగుతాయి కదా.
ఏం ఉడుకుతుంది ఉడుకుతుంది, వాన వచ్చేటట్టుంది, మొగులైంది.
అయ్యో తిరుగు.
మళ్ళా రోజు మొగులైతుంది.
ఓడు పెట్టంత మొదలవుతుంది.
అందరికి నిద్ర వస్తుంది, అందరు అలసిపోతారు. కానీ మా
మహా తెలిసిపోదు.
మహాద్యకైతే నిద్ర వత్తలేదు, అలసిపోతలేదు. అవ్వా అయ్యా రావా గుడోడా హాయ్ చెప్పు గటు.
మహాద్యాన్ని అలసిపోదు జరగదు.
హాయ్ హాయ్ ఏయ్ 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 ఇదే నా ఏలు కొరుకుతావు. అయ్యో నీ గంగ అత్తున్నాయి తోరి పండు. గిన్ని నెలలకు ఇప్పుడు అత్తున్నాయి కానీ బిల్డప్ ఇస్తుంది అందరికి. నీకంటే చిన్నోళ్ళు అందరికి వచ్చినాయి. అబ్బా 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 అయ్యో ఇంకా అది కూడా ఒకటే సగం గింత అంత వెళ్తుంది కానీ, ఒకటే పన్ను ఒక గింత అంత వెళ్తుంది కానీ బిల్డప్. అబ్బా ఏయ్ ఏయ్ దెబ్బ దెబ్బ ఏయ్ ఏయ్ దెబ్బ. అవ్వ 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 ఏయ్ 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 గుండు గాడిది నువ్వు ఇంత లేవు ఏయ్ అంటావా? పాప నాన్న మామ నన్న నాన్నకిస్సా మామ అమ్మమ్మ అమ్మమ్మ చిక్కవా అమ్మమ్మ అమ్మమ్మ అయ్యో. ఇవాళ పొద్దున్నుంచి మిషన్ ఎక్కలే, కాకపోతే ఇప్పుడు ఒక బ్లౌజ్ అన్న కుడతా అని చెప్పేసి కట్ చేసిన బ్లౌజ్ కుట్టాలి కంపల్సరీ. అయిపోయి మా మేడం తిరగపోయింది, మంచిగా ఆడుకుంటుంది. ఆమె ఆడుకునేటప్పుడు కుట్టేసేస్తా. మీరైతే లైక్ చేయరి, షేర్ చేయరి, subscribe చేసుకోరి ఛానల్ని, వ్యూస్ కొంచెం పెంచుర్రి, ఓకేనా? Thank you.
Bye bye.